హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఘోర రోడ్డు ప్రమాదం, బైక్ మీద పడిన లారీ, ఒకరి మృతి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రమాదం ఎప్పుడు ఎలా సంభవిస్తుందో చెప్పలేం. అలాంటి ఓ ప్రమాదపు వీడియో వైరల్ అవుతుంది. నిదానంగా వెళ్తున్న బైక్పై లారీ పడిపోవడంతో బైకర్ చనిపోయారు. ఈ ఘటన సైదరాబాద్ పరిధిలోని కొత్తూరు పోలీస్ స్టేషన్లో లిమిట్స్లో జరిగింది. రైట్ టర్న్ తీసుకుంటున్న డీసీఎంను వేగంగా వచ్చి ఒక లారీ ఢీకొట్టింది. అంతే స్పీడుతో ఎదురుగా వస్తున్న మరో లారీపైకి దూసుకెళ్ళింది. దీంతో పక్కనే వెళ్తున్న బైక్పై లారీ బోల్తాపడి ఒకరు మృతి చెందారు.